Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2023లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే రాకదాన్. Now let's start our video. Open చేస్తే అజ్మల్ అనే వ్యక్తి ఒక కేసుని క్లోజ్ చేయడానికి వెళుతూ ఉంటాడు. అంటే దాని అర్థం కోర్టులో కాకుండా తనే నేరస్తుల్ని స్వయంగా ఎన్కౌంటర్ చేసి చంపేస్తూ ఉంటాడు. అందుకే అజ్మల్కి వేరు వేరు ప్లేసులకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. అజ్మల్ వైఫ్ ఒక యాక్సిడెంట్లో చనిపోయి ఉంటుంది. అజ్మల్కి తన కూతురు తప్ప ఇంకెవ్వరూ ఉండరు. ఒకరోజు అజ్మల్ సీనియర్ అజ్మల్కి ఒక కేసుని సాల్వ్ చేసే బాధ్యతనిస్తాడు. నిజానికి అది ఒక డబుల్ మర్డర్ కేసు అయి ఉంటుంది. అందుకే అస్సలు లేట్ చేయకుండా అజ్మల్ వెంటనే ఆ క్రైమ్ స్పాట్కి వెళ్ళగా అక్కడికి వెళ్ళాక అజ్మల్కి ఇద్దరు చనిపోయారు అని, వాళ్ళల్లో ఒకరి పేరు అర్జున్, మరొకరి పేరు ఆస్టిన్ అని తెలుస్తుంది. అర్జున్ ఒక స్ట్రగులింగ్ మోడల్ కాగా ఆస్టిన్ ఒక స్పా ఓనర్. వాళ్లతో పాటు అలెక్స్ అనే ఒక వ్యక్తి కూడా క్రైమ్ స్పాట్ లోనే ఉండి ఉంటాడు. కానీ ప్రజెంట్ తను హాస్పిటల్లో స్పృహ లేకుండా ఉంటాడు. అజ్మల్ వెంటనే క్రైమ్ సీన్ కి వెళ్లి ముందుగా ఆ బాడీస్ ని చూసి వాటిని పోస్ట్ మార్టం కోసం పంపిస్తాడు. ఆ క్రైమ్ సీన్ లోనే అజ్మల్ కి ఒక ఎంటీ సిరింజ్ కూడా దొరుకుతుంది. దాన్ని చూసిన తర్వాత అజ్మల్ తన జూనియర్ ఆఫీసర్ ని చూసి అలెక్స్ కి ఎప్పుడు స్పృహ వస్తుంది అని అడుగుతాడు. జూనియర్ ఆఫీసర్ అజ్మల్ ని చూసి అలెక్స్ కి హై డోస్ మత్తునిచ్చారు, అందుకే స్పృహ రావడానికి దాదాపు 48 గంటల టైం పడుతుంది అని ఆ డాక్టర్ చెప్పాడు అని అంటాడు. ఆ తర్వాత అజ్మల్ వెంటనే ఆస్టిన్ స్పాలో పనిచేసే స్టాఫ్ అందరినీ కూడా ఒకచోట అసెంబుల్ చేయమని చెప్పి వాళ్ళందరినీ కూడా విచారించడం మొదలు పెడతాడు. అప్పుడే అజ్మల్కి ఆస్టిన్ ఒక స్పాతో పాటు ఒక మోడలింగ్ ఏజెన్సీని కూడా నడుపుతూ ఉన్నాడు అని తెలుస్తుంది. అందువల్లే అక్కడ కొత్త కొత్త మోడల్స్ కూడా ఇంటర్న్షిప్ లో పనిస్తూ ఉంటాడు అని తెలుస్తుంది. అజ్మల్ తిరిగి వెళ్లే టైంలో తనకి అనన్య అనే ఒక పేరు గల అమ్మాయి కాల్ చేసి మిమ్మల్ని కలవాలి అని అంటుంది. నిజానికి అనన్య అర్జున్ గర్ల్ ఫ్రెండ్ అయి ఉంటుంది. అయితే ఈ కేసు మీద మీడియా చూపు ఉంది కాబట్టి పోలీస్ స్టేషన్కి కాకుండా ఒక కాఫీ షాప్లో కలుద్దామని అజ్మల్ అనన్యకి చెప్తాడు. ఆ అర్జున్ చనిపోయినందుకు అనన్య చాలా ఏడుస్తూ ఉంటుంది. అజ్మల్ తనని ఓదార్స్తూ ఉంటాడు. అప్పుడు అనన్య అజ్మల్కి అర్జున్ గురించి చెప్పడం మొదలు పెడుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. అర్జున్, అనన్య, అలెక్స్ ముగ్గురు కూడా చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్గా ఉంటారు. అయితే పెరిగి పెద్ద అయిన తర్వాత అలెక్స్ ఒక గోండాలాగా మారి ఉంటాడు. చిన్న చిన్న చట్టవిరుద్ధమైన పనులు చేస్తూ ఉంటాడు. కానీ ఆ పనుల వల్ల వాళ్ళ ఫ్రెండ్షిప్ మీద ఎటువంటి ప్రభావం పడదు. ఆ తర్వాత అర్జున్ మరియు అనన్యల ఫ్రెండ్షిప్ మెల్లమెల్లగా ప్రేమగా మారుతుంది. ఈ విషయం అనన్య అలెక్స్కి షేర్ చేయగా తనేమీ అంతగా సంతోషించడు. దీన్ని అర్జున్ మరియు అనన్యలు అంతగా నోటీస్ చెయ్యరు. వాళ్ళిద్దరూ కూడా తమ కొత్త రిలేషన్ ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. నిజానికి అర్జున్ మోడలింగ్ చెయ్యాలి అనుకుంటూ ఉంటాడు. అందువల్ల దాని మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఎప్పటికైనా మంచి మోడల్ అవ్వాలి అనుకుంటూ ఉంటాడు. అందుకే అర్జున్ మనీ ఎర్న్ చేయకుండా దాని మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటాడు.
ప్రస్తుతం అర్జున్ మోడలింగ్లో అంత సక్సెస్ అయి ఉండడు. కానీ అర్జున్ ఫాదర్ మాత్రం అప్పుడే చనిపోయి ఉంటారు. అయితే అర్జున్కి ఒక సిస్టర్ ఉంటుంది. ఇప్పుడు తన పెళ్లి బాధ్యత అర్జున్ మీద పడడంతో అర్జున్ తన కలలన్నీ పక్కన పెట్టి జాబ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా జాబ్ చేస్తూ వచ్చిన మనీతోనే అర్జున్ తన సిస్టర్ పెళ్లి చేయాల్సి ఉంటుంది. అయితే అప్పటికే తన సిస్టర్ పెళ్లి కోసం అర్జున్ ఏమీ చేయడం లేదు అని అందరూ అనుకుంటూ ఉంటారు. దాంతో అర్జున్ వెంటనే తన ఫ్యామిలీ కోసమని తన మోడలింగ్ కళని పక్కన పెట్టేసి తను వెంటనే ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతూ చాలా త్వరగానే సేల్స్ ప్రొఫైల్లో తనకు జాబ్ కూడా దొరుకుతుంది. అయినప్పటికీ అర్జున్ ఇంకా మోడలింగ్ చేయాలనే ఆశతోనే ఉంటాడు. తనకు జాబ్ వచ్చినప్పటికీ ఆ జాబ్లో మాత్రం అసలు హ్యాపీగానే ఉండడు. ఈ విషయాలన్నీ కూడా అర్జున్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందువల్ల ఈ విషయాలన్నీ అర్జున్ ముందుగా అలెక్స్ మరియు అనన్యాలకి షేర్ చేస్తాడు. కానీ వాళ్ళిద్దరూ అర్జున్ని చూసి, ఇలా చూడు, నువ్వు ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించాలి, అలాగే ఫ్యామిలీ కోసం నువ్వు ఏదైనా చేసి తీరాలి అని అర్థమయ్యేలాగా చెప్తారు. ఆ మాటల్ని అర్జున్ పూర్తిగా వింటాడు. కానీ తన తలరాతలో మాత్రం ఇంకోటి రాసి పెట్టి ఉంటుంది. ఒకరోజు అర్జున్కి ఒక మోడలింగ్ ఏజెన్సీ తనని మోడల్గా సెలెక్ట్ చేసింది అని దాని గురించి ఒక మెయిల్ వచ్చింది అని తెలుస్తుంది. అందువల్ల మోడలింగ్ చేస్తూ మనీని ఎర్న్ చేసే ఛాన్స్ అర్జున్కి ఉంది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెంటనే అనన్యకి చెప్పగా అది విన్న అనన్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయితే ఆ మోడలింగ్ ఏజెన్సీ వేరే సిటీలో ఉంది కాబట్టి అర్జున్ని బస్ స్టాప్ దగ్గర బస్ ఎక్కించడానికి అనన్యతో పాటు ఆ అర్జున్ ఫ్రెండ్ అయినటువంటి రవి అనే వ్యక్తి కూడా వస్తాడు. కానీ అర్జున్ వెళ్లే ముందు అలెక్స్ని కలిసి వెళ్ళాలి అనుకుంటాడు. కానీ అలెక్స్ మాత్రం అర్జున్ ఫోన్ కాల్ని లిఫ్ట్ చేయడు. అది చూసిన అనన్య వెంటనే తన ఫోన్ నుంచి అలెక్స్కి కాల్ చేయగా అలెక్స్ కాల్ లిఫ్ట్ చేస్తాడు. అయితే దాన్ని చూసిన రవి వెంటనే అర్జున్ని చూసి అలెక్స్ నిన్ను చూసి ఈర్ష్యపడుతున్నాడేమో అని అనిపిస్తుంది. అలాగే అలెక్స్ అనన్యాని బహుశా ఇష్టపడుతున్నాడేమో, అందుకే అతను నీ ఫోన్ కాల్ని లిఫ్ట్ చేయలేదు, అనన్య కాల్ చేయగానే లిఫ్ట్ చేశాడు అని చెప్తాడు. ఆ మాట వినగానే అర్జున్ ఆ రవి కాలర్ పట్టుకుని, నీకెంత ధైర్యం, అలెక్స్ గురించి అలా ఎందుకు ఆలోచిస్తున్నావు, మేము చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్, మా మధ్య అలాంటిదేమీ లేదు, మా మధ్య ఏ గొడవలో లేవు అని చెప్తాడు. ఆ మాటలు విన్న రవి అర్జున్తో మాట్లాడుతూ, నువ్వేం బాధపడకు, నీ ఫ్రెండ్ ఉన్నాడు కదా, అన్నీ నీకు నేర్పిస్తాడు అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రవి వెళ్ళిపోయిన తర్వాత అనన్య ఆ అర్జున్ని చూసి, నువ్వు వెళ్ళు, అలెక్స్ ఏదో పనిలో బిజీగా ఉన్నట్లు ఉన్నాడు, నేను తర్వాత తనని పిలుస్తాను, నీతో మాట్లాడతాడు అని చెప్తుంది. ఆ మాటలు విన్న అర్జున్ బస్ ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అర్జున్ మోడలింగ్ ఏజెన్సీకి వెళ్ళగా ఆ ఏజెన్సీ ఓనర్ అయినటువంటి ఆస్టిన్ వెంటనే అర్జున్ నిలబడమని చెప్పి తన ఫిజిక్ ని చూసి తను ఇంప్రెస్ అవుతాడు. ఆ తర్వాత ఆస్టిన్ అర్జున్కి తన మోడలింగ్ ఏజెన్సీలో మోడల్గా జాబ్ ఇచ్చి దానికి మంచి శాలరీని కూడా ఆఫర్ చేస్తాడు. ఆ వెంటనే ఆస్టిన్ అర్జున్ని ఇంకొక మోడల్ దగ్గరికి అన్నిటినీ నేర్చుకోవడానికి పంపిస్తాడు. అతని పేరు సునీల్. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఆ తర్వాత ఒకరోజు అనన్య అలెక్స్ని కలుస్తుంది. అలెక్స్ అనన్యతో కలిసి మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అంత క్లోజ్గా మాట్లాడుతూ ఉండడం రవి చూసి దాన్ని వీడియో తీసి ఆ వీడియోని అర్జున్కి పంపిస్తాడు. ఆ వీడియోని చూసిన అర్జున్ అనన్యాన్ని చాలా తప్పుగా అర్థం చేసుకుని వెంటనే తను అనన్యకి కాల్ చేసి నోటికి వచ్చినట్లుగా బూతులు తిడతాడు. ఆ తర్వాత అర్జున్ మరియు అనన్యల మధ్య మాటలు కూడా ఆగిపోతాయి. అయినా కూడా అనన్య అర్జున్ పనిచేస్తున్న ఆ మోడలింగ్ ఏజెన్సీ అడ్రస్ కనుక్కుని ఎలక్స్ తనతో పాటు తీసుకుని వెళ్తుంది. ఎందుకంటే అర్జున్ తప్పుడు ఆలోచనల్ని దూరం చేయడం కోసం అలా చేస్తుంది. అక్కడికి వెళ్ళాక అలెక్స్ అనన్యని బయటే ఉండమని చెప్పి అర్జున్ని వెతకడానికి లోపలికి వెళ్తాడు. కానీ లోపల నుంచి ఒక వ్యక్తి ఆ అలెక్స్ని బయటికి తీసుకువచ్చి బయట వదిలిపెడతాడు. అనన్యకి అసలు ఏమీ అర్థం కాదు. ఆ తర్వాత అలెక్స్ వెంటనే అనన్యకి హోటల్ రూమ్కి వెళ్ళమని చెప్తాడు. ఎందుకంటే అర్జున్ ఎక్కడికో బయటికి వెళ్ళాడు అని ఆ అలెక్స్కి చెప్పి ఉంటారు. అందువల్ల అలెక్స్ అనన్యని హోటల్ రూమ్కి పంపించి తను ఒక్కడే అక్కడ కూర్చుని అర్జున్ కోసం వెయిట్ చెయ్యాలి అని డిసైడ్ అవుతాడు. అనన్య వాళ్ళ కోసం రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. కానీ ఎంతసేపు అయినా అర్జున్ రాడు, అలెక్స్ రాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ న్యూస్ ద్వారా అర్జున్ చనిపోయాడు అనే వార్త అనన్యకి తెలుస్తుంది. అందుకే అనన్య అజ్మల్ని కలవడానికి వచ్చి జరిగిందంతా చెప్తుంది. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. ఆ తర్వాత అర్జున్కి పోస్ట్ మార్టం కంప్లీట్ అయ్యింది అని తెలియడంతో అజ్మల్ వెంటనే పోస్ట్ మార్టం చేసిన ఆ డాక్టర్ని వెళ్ళి కలవగా ఆ డాక్టర్ మాట్లాడుతూ రెండు మర్డర్స్ కోసం హంతకుడు రెండు ఆయుధాల్ని యూజ్ చేశాడు. ఫస్ట్ అర్జున్ని చంపేసి 3 గంటల తర్వాత ఆస్టిన్ని చంపేశాడు అని చెప్పిన డాక్టర్ ఆ అజ్మల్ని చూసి, నా అంచనా ప్రకారం ముందు అలెక్స్ మత్తు తీసుకున్నాడు, ఆ తర్వాత అర్జున్ని ఆస్టిన్ని చంపి ఆ తర్వాత తను 3 గంటల వరకు స్పృహ కోల్పోయాడు. తర్వాత తను 3 గంటల తర్వాత స్పృహలోకి వచ్చేసరికి అర్జున్ చనిపోయి ఉంటాడు, కానీ ఆస్టిన్ బ్రతికి ఉంటాడు. అందువల్ల తను అప్పుడు ఆ ఆస్టిన్ని కూడా చంపేసి ఉంటాడు అని అంటాడు. అంటే ఆ డాక్టర్ ఎక్స్ప్లెనేషన్ ప్రకారం అలెక్సే హంతకుడు. ఇదంతా విన్న అజ్మల్ బయటికి వస్తాడు. మరోపక్క అలెక్స్ ఫ్రెండ్ అనన్యకి కాల్ చేసి, నీకు అర్జున్ కి మధ్య రిలేషన్షిప్ కి అలెక్స్ చాలా హ్యాపీగా ఉన్నాడు, ఆ విషయం నీకు తెలుసా అని అంటాడు. ఈ విషయం తెలియగానే అనన్య వెంటనే ఈ విషయాలన్నీ కూడా అజ్మల్ కి కాల్ చేసి చెప్పి, బహుశా అలెక్స్ అర్జున్ ని చంపి ఉండడు, వేరే వాళ్ళు ఎవరైనా చంపి ఉంటారు అని చెప్తుంది. అనన్య మాటలు విన్న అజ్మల్ వెంటనే క్రైమ్ స్పాట్ కి వెళ్లి అక్కడ తన తోటి ఆఫీసర్ ని చూసి ఒక టాటూ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోమని చెప్తాడు. ఆ టాటూ ఆస్టిన్ బాడీ మీద ఉంటుంది. పోలీసులు ఆ టాటూ గురించి తెలుసుకోగానే వాళ్ళకి ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. ఆస్టిన్ అబ్బాయిల్ని మోడలింగ్ అనే పేరుతో బిజినెస్ చేయించేవాడు అని తెలుస్తుంది. ఈ విషయం తెలియగానే అజ్మల్కి ఒక్కసారిగా మతిపోతుంది. ఆ తర్వాత అర్జున్ సునీల్తో మాట్లాడేవాడు అని అజ్మల్కి తెలిసి వెంటనే సునీల్ని తన ఇంటి నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్లి పోలీస్ స్టైల్లో ఎంక్వైరీ చేస్తారు. అప్పుడు సునీల్ అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడతాడు. ఒకరోజు నాకు అర్జున్కి ఒక చిన్న విషయం మీద గొడవ జరిగింది, అదేమీ సీరియస్ మ్యాటర్ కాదు. అయితే ఆ తర్వాత రోజు మా కంపెనీకి ఒక ప్రొడ్యూసర్ వచ్చింది, తన పేరు సంజన.
నన్ను తన మోడల్గా ఎంచుకుంటుంది అని నాకు అనిపించింది, కానీ నన్ను కాకుండా తను అర్జున్ని మోడల్గా సెలెక్ట్ చేసుకుంది. ఆ మాటలు విన్న నేను చాలా షాక్ అయ్యాను. ఆ తర్వాత నుంచి అర్జున్ అసలు వెనక్కి తిరిగి చూడలేదు. బాగా మత్తులో మునిగిపోయేవాడు. అలాగే మిగతా అలవాట్లు కూడా అయ్యాయి అని చెప్తాడు. అదే సమయంలో అలెక్స్కి హాస్పిటల్లో స్పృహ వచ్చింది అని అజ్మల్కి చెప్పడంతో అలెక్స్కి ఇప్పుడేమీ ప్రమాదం లేదు అని కూడా అజ్మల్కి తెలుస్తుంది. దాంతో పోలీసులు వెంటనే తనని ఎంక్వైరీ చేయడం కోసం వెళతారు. అలెక్స్ మాత్రం అజ్మల్ని చూసి, సార్ మీరు ఆలోచించినట్లుగానే ఆ హంతకుడిని నేనే అని తన నేరాన్ని ఒప్పుకుంటాడు. కానీ అది అజ్మల్కి అసలు కరెక్ట్ కాదు అనిపించి అలెక్స్ని చూసి నిజం చెప్పు అని అంటాడు. కానీ అలెక్స్ ఏమీ చెప్పడు. అజ్మల్ మాత్రం అలెక్స్ని చూసి మాట్లాడుతూ, నువ్వు చెప్పినా చెప్పకపోయినా నేను నిజం తెలుసుకుంటాను అని చెప్పి అజ్మల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోజు ఆ టాటూ గురించి అజ్మల్కి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. దానిలో సి అని రాసి ఉంటుంది. సి అంటే కలిగులా, అది ఒక నెట్వర్క్ పేరు. దాని పేరు మీద ఆస్టిన్ అబ్బాయిలతో దందా చేయించి ఉంటాడు. అప్పుడే అజ్మల్కి తన సీనియర్ ఆఫీసర్ ఫోన్ చేసి ఆ కేసు ఫైల్ తీసుకుని వచ్చి నన్ను కలువు అని చెప్తాడు. దాంతో అజ్మల్ ఆ కేసు ఫైల్ని తీసుకుని తన సీనియర్ ఆఫీసర్ని వెళ్ళి కలిసి, సార్ ఈ మర్డర్స్ని అలెక్స్ చేయలేదు అని నాకు డౌట్గా ఉంది. దీని వెనకాల మరెవరో ఉన్నారు. దీని వెనకాల కలిగులా అనే ఒక నెట్వర్క్ కూడా ఉంది. దీనిలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళని నేను ఎక్స్పోజ్ చేయాలనుకుంటున్నాను అని చెప్తాడు. కానీ అజ్మల్ సీనియర్ ఆఫీసర్ అజ్మల్ని చూసి దాని వెనకాల ఎవరెవరు ఉన్నారో వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, వాళ్ళ పేర్లు బయటపడకూడదని వాళ్ళే ఈ కేసు నీకు ఇవ్వమని చెప్పారు. వాళ్ళెవరో నాకు కూడా తెలియదు, మా సీనియర్స్కి తెలుసు, నాకు పైనుంచి ఆర్డర్ వచ్చింది, అందుకే నేను ఆ కేసుని నీకు ఇచ్చాను. ఒక పని చెయ్యి, ఎలక్షన్ చంపి ఎన్కౌంటర్ అని చెప్పు, ఈ ఫైల్ని మాత్రం క్లోజ్ చెయ్యి. వాళ్ళు కస్టడీలో ఉన్న సునీల్ని కూడా చంపేశారు, నీ కూతుర్ని కూడా కిడ్నాప్ చేశారు. నువ్వు ఆ అలెక్స్ని చంపితేనే నీకు నీ కూతురు దక్కుతుంది అని చెప్తాడు. అయితే నిజానికి ఇంతకుముందు అజ్మల్ చాలా ఎన్కౌంటర్స్ని చేసి ఉంటాడు. కానీ ఇప్పుడు మాత్రం ఇలాంటి ఎన్కౌంటర్స్ చేయకూడదు అని అనుకుంటూనే వేరే దారి లేక అజ్మల్ అలెక్స్ని బయటికి ఎన్కౌంటర్ చేయడానికి తీసుకుని వస్తాడు. కానీ చంపే ముందు ఆ అజ్మల్ అలెక్స్ని చూసి, ఒకసారి కొంతమంది ఒక అమ్మాయిని స్కూల్ బయట నుంచి కిడ్నాప్ చేసి ఒక నిర్మానుష్యమైన ప్లేస్కి తీసుకుని వెళ్ళి మత్తులో ఆ అమ్మాయిని బలాత్కరించడానికి ట్రై చేశారు. కానీ అప్పుడే ఒక వ్యక్తి అక్కడికి వచ్చి ఆ అమ్మాయిని కాపాడాడు. అతను మరెవరో కాదు, నువ్వే. నీ కేసుని నేను న్యూస్లో చూస్తున్నప్పుడు ఈ విషయం నా కూతురు నాకు చెప్పింది. నా కూతురు టీవీలో నీ ఫోటోని గుర్తుపట్టింది. ఇప్పుడు చెప్పు, నా కూతుర్ని ప్రాణాలని కాపాడిన నిన్ను ఇప్పుడు వదిలేయాలా, లేదా నా కూతురు ప్రాణాలు కాపాడుకోవడం కోసం నిన్ను ఇప్పుడు చంపాలా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న అలెక్స్ వెంటనే తన సైలెన్స్ని వదిలేసి, సార్ నా ఫ్రెండ్షిప్ని నేను కాపాడుకోవడానికి నేను చనిపోవాల్సిందే అని అంటాడు. ఇక్కడే స్టోరీ గతానికి వెళ్తుంది.
ఆ రోజు అలెక్స్ అర్జున్ని కలవడానికి అనన్యతో వచ్చినప్పుడు అనన్యని రూమ్కి పంపించి అక్కడే రాత్రి వరకు అర్జున్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కానీ అర్జున్ మాత్రం రాడు. ఆ తర్వాత అలెక్స్ వెంటనే బ్యాక్ సైడ్ నుంచి ఆ బిల్డింగ్ లోపలికి వెళ్ళగా అక్కడ అర్జున్ డెడ్ బాడీ పడి ఉంటుంది. అర్జున్ డెడ్ బాడీని చూసిన అలెక్స్ చాలా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే ఎవరో బ్యాక్ సైడ్ నుంచి వచ్చి ఆ అలెక్స్ మీద దాడి చేస్తాడు. అది మరెవరో కాదు, ఆస్టిన్నే చేసి ఉంటాడు. దాంతో అలెక్స్ ఒక్కసారిగా స్పృహ కోల్పోతాడు. కొంతసేపటి తర్వాత స్పృహలోకి రాగానే ఎదురుగా ఆస్టిన్ నిలబడి ఆ అలెక్స్ ని చూసి, ఈ మర్డర్ నిందని నేను నీ మీదే వెయ్యబోతున్నాను అని చెప్పి తను అర్జున్ని ఎలా ఇరికించాడో చెప్పడం మొదలు పెడతాడు. ఫస్ట్ టైం అర్జున్ ఆస్టిన్ కంపెనీలోకి రాగానే ఆస్టిన్ అర్జున్ని చూసి, నువ్వు ఒక సక్సెస్ఫుల్ మోడల్ అవ్వడానికి రెడీగా ఉన్నావు, కానీ నువ్వు కొన్ని పనులు కూడా చెయ్యాలి. మసాజ్ ఎలా చెయ్యాలి, కస్టమర్స్ని ఎలా సంతోషపరచాలి, ఇవన్నీ కూడా తెలుసుకుని తీరాలి అని చెప్తాడు. ఆ టైంలో అర్జున్ ఆ పనులన్నీ కూడా నార్మల్గా భావించి దానికి ఓకే అని చెప్తాడు. సంజన అర్జున్ని తన మెయిన్ మోడల్గా డిసైడ్ చేసుకుంటుంది. దానికి ఏం చెల్లించాలో అర్జున్కి బాగా అర్థమవుతుంది. అయితే ముందుగా అర్జున్ దానికి ఒప్పుకోడు. కానీ ఆస్టిన్ మాత్రం ఒకసారి నువ్వు ఆ సంజనకి మసాజ్ చెయ్యాలి అని ఎలాగో అలా ఒప్పిస్తాడు. ఆ మాట విన్న అర్జున్ ఆ సంజనకి మసాజ్ చేయడానికి వెళ్ళబోతూ ఉంటాడు. అప్పుడే ఆస్టిన్ ఆ అర్జున్కి ఒక మత్తు ఇంజెక్షన్ ని కూడా ఇస్తాడు. అది ఏమిటి అని అర్జున్ అడగ్గా, దీనివల్ల నీ మూడు బాగవుతుంది అని ఆస్టిన్ చెప్తాడు. ఆ తర్వాత అర్జున్ ఆ సంజనకి మసాజ్ చేయడానికి సంజన రూమ్ లోకి వెళ్తాడు. కానీ సంజన మాత్రం అర్జున్ని అవకాశంగా వాడుకుంటుంది. ఆ మత్తులో అర్జున్ కూడా రిజెక్ట్ చేయలేకపోతాడు. స్పృహలోకి రాగానే ఇటువంటి పనులు మాత్రం ఇక చేయకూడదు అని అర్జున్ ఒప్పుకోడు. దానికి ఆస్టిన్ అర్జున్ని బెదిరిస్తూ, నేను చెప్పింది విని చేయకపోతే ఆ సంజన రూమ్ లో కెమెరా కూడా ఉంది, నిన్ను నాశనం చేయడానికి ఎంతో టైం కూడా పట్టదు అని అంటాడు. దాంతో ఆ మాటలు విన్న అర్జున్ అప్పటి నుంచి కూడా ఆస్టిన్ చేతిలో ఒక కీలు బొమ్మలాగా మారిపోతాడు. అర్జున్ చాలా మంది క్లయింట్స్ ని సంతోష పెడతాడు, కానీ అదంతా కూడా బలవంతంగానే చేస్తూ ఉంటాడు. దానివల్ల చాలా బాధపడి దీని గురించి అర్జున్ అలెక్స్కి చెప్పాలి అని డిసైడ్ అవుతాడు. అర్జున్ వెంటనే అలెక్స్కి, నువ్వు అనన్యాని వీటికి దూరంగా ఉంచు, నేను ఇప్పుడు చనిపోవడానికి వెళుతున్నాను, దీని గురించి ఎవరికీ ఏమీ చెప్పకు అని మెసేజ్ చేస్తాడు. అర్జున్ పంపించిన ఈ మెసేజ్ వల్లనే అలెక్స్ అనన్య పిలవగానే అక్కడికి వచ్చి ఉంటాడు. అయితే ఈ విషయం ఆస్టిన్కి తెలియడంతో అర్జున్ని బాగా కొట్టి అక్కడే ఆ రూమ్లో చంపేస్తాడు. అలా అర్జున్ని చంపిన తర్వాతే ఆ రూమ్లోకి అలెక్స్ వచ్చి ఉంటాడు. ఇదంతా జరిగిన తర్వాత ఆస్టిన్ అలెక్స్ కి ఒక మత్తు ఇంజెక్షన్ కూడా ఇస్తాడు. కానీ ఆ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత అలెక్స్ మరియు ఆస్టిన్ మధ్య దాడి జరుగుతుంది. ఆస్టిన్ అలెక్స్ మధ్య చాలా గొడవ జరుగుతూ ఉండగా ఫైనల్ గా అలెక్స్ తన దగ్గర ఉన్న కత్తితో ఆ ఆస్టిన్ ని చంపేస్తాడు. నిజానికి అలెక్స్ చిన్న చిన్న తప్పుడు పనులు చేస్తాడు, కానీ తను మాత్రం చాలా మంచి ఫ్రెండ్గా ఉంటాడు. ప్రమాదం గురించి తెలియగానే అర్జున్ని కలవడం కోసం అక్కడికి వచ్చి ఉంటాడు. కానీ అర్జున్ ఎలా చనిపోయాడో, తన జీవితంలో ఏం జరిగింది అనేది ఎవరికీ తెలియకూడదు అని అర్జున్ చివరి కోరిక అయి ఉంటుంది.
ఎందుకంటే ఈ విషయం అర్జున్ అమ్మకి మరియు తన సిస్టర్కి తెలిస్తే వాళ్ళు చాలా బాధపడతారు. ఈ ప్రపంచం వాళ్ళని ప్రశాంతంగా బ్రతకనివ్వదు అని అలా డిసైడ్ అయి ఉంటాడు అర్జున్. అందుకే అలెక్స్ ఈ విషయం ఎక్కడా చెప్పకూడదు అని డిసైడ్ అయ్యి ఆస్టిన్ ని చంపిన తర్వాత అలెక్స్ కూడా అక్కడే స్పృహ కోల్పోయి ఉంటాడు. అందుకే అలెక్స్ తన ఫ్రెండ్ అర్జున్ కోసమని ఆ డబల్ మర్డర్ కేసుని తన కోసం అని చెప్పి ఆ మర్డర్ కేసుని తన మీదనే వేసుకుని ఒప్పుకుంటాడు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. అలెక్స్ వెంటనే అజ్మల్ని చూసి నన్ను చంపేయండి అని అంటాడు. అయితే ప్రతి నిమిషం కూడా అజ్మల్ సీనియర్ ఆఫీసర్ అజ్మల్కి కాల్ చేసి పని జరిగిందని అడుగుతూ ఉంటాడు. అందువల్ల వద్దు అనుకుంటున్నప్పటికీ అజ్మల్ తప్పనిసరి పరిస్థితుల్లో ఆ అలెక్స్ని షూట్ చేస్తాడు. దాంతో ఆన్ the స్పాట్లో అలెక్స్ కూడా చనిపోతాడు. ఫైనల్గా అజ్మల్ తన కూతుర్ని కాపాడుకుంటాడు. అలెక్స్ తన ప్రాణాలు ఇచ్చి తన ఫ్రెండ్ గౌరవాన్ని మానాన్ని కూడా కాపాడుతాడు. చివరిగా మనకు అలెక్స్ మరియు అర్జున్లు ఎంత మంచి ఫ్రెండ్సో వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ని కూడా చూపించడం జరుగుతుంది. అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.